రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా పోలవరం ఏటుగట్టు సెంటర్లో కూటమి నాయకులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ట్రైకార్ చైర్మన్ శ్రీనివాసులు పాల్గొన్నారు. ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలంలో ఎన్నో అభివృద్ధి పనులు చేసిందని, సుపరిపాలనే కూటమి ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, జనసేన, బీజేపీ నాయకులు కూటమి ప్రభుత్వం పరిపాలన పట్ల హర్షం వ్యక్తం చేశారు.
భాగంగా వేళ మరి ఏటిగట్టు సెంటర్లో మరి ట్రైకార్ చైర్మన్ గారు బొరగం శ్రీను గారు, రాష్ట్ర ట్రైకార్, అలాగే బీజేపీ నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా కలిసి పండుగ వాతావరణంలో ఇవాళ కార్యక్రమం ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నాం. మరి వేళ కూటమి ప్రభుత్వం వచ్చాక అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా జోడెడ్లు బండిలాగా మరి దూసుకుపోతుంది. మరి ఇటు పోలవరం కానీ, అటు అమరావతి కానీ, అలాగే రాష్ట్ర నలుమూలలో కూడా ఇరిగేషన్ ప్రాజెక్ట్ అన్ని కూడా ఎంతో డెవలప్ చేస్తూ మరి ముందుకెళ్తున్న ఈ ప్రభుత్వానికి మరి జనం అందరూ కూడా ఎంతో అండదండగా ఉంటారని కోరుకుంటూ మరి మరి రాక్షస పాలన అంతం చేసి వేళ సంవత్సరం అయింది కాబట్టి అందరం కూడా ఎంతో ఆనందంగా పండుగ వాతావరణంలో మనం జరుపుకుంటున్నామని వేళ మరి తల్లికి వందనానికి కూడా ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు కూడా ప్రభుత్వం వేయటం జరుగుతుంది. మరి ఎంతమంది పిల్లలు ఉన్నా సరే పదిహేను వేలు చొప్పున మరి ప్రభుత్వం ఏర్పాటు చేసి వాళ్ళ అభివృద్ధికి తోడ్పడుతుంది. మరి అలాగే ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ మరి ప్రజలకి అండదండలుగా ఉండి మరి.
సరిగ్గా ఒక సంవత్సరం క్రితం కూటమి ప్రభుత్వం అధి- అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి సంక్షేమ పథకాలు, అభి- అభివృద్ధి కార్యక్రమాలు అన్ని కూడా గత ప్రభుత్వం కంటే మంచిగా, మంచి ప్రభుత్వం అని అని పేరు తెచ్చుకోవడానికి ముందుగా నడుస్తుంది. పేరు ఎలాగ మ- మంచి పేరు వస్తుంది మా ప్రభుత్వానికి. మా ప్రభుత్వం అధినేతలు చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కూడా ఏకతాటి మీద ఉండి ఈ కూటమి ప్రభుత్వాన్ని దిగ్విజయంగా ముందుకు నడిపిస్తున్నారని సందేశం మీకు వ్యక్తం చేస్తున్నాము. అదే రకంగా అన్ని ప్రాజెక్టులు కూడా అన్ని అన్ని చోట్ల కూడా అన్ని అన్నింటినీ కూడా చేసి ఎక్కడ ఏ లోటు లేకుండా సంక్షేమ పథకాలు కూడా, అంటే పెన్షన్ కావచ్చు, ఇంకా ఇతర లోన్లు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా వారికి పేద ప్రజలకి అందించి మరీ ముఖ్యంగా ఈ
కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి కూడా పదకొండు సంవత్సరాలు పదకొండు సంవత్సరాల దినోత్సవాలు కూడా జరుగుతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జరుగుతున్నాయి. దాంతో పాటు ఈ రోజు మనకి కూటమి ప్రభుత్వం వంద మన సంవత్సరం పూర్తవడంతో అందరూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. పథకాలతో పాటు ప్రభు మన నాయకులు కూడా స్పీడ్ గా ప్రజల్లోకి వెళ్తూ ఐకమత్యంతో ఆ ప్రజలందరికీ కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ చాలా ఉత్సాహంగా ఈ రోజు ఏటుగట్టు పోలవరం ఏటుగట్టులో.